రెడ్ల సంఘం లిస్ట్ కాదు ఇది, వైసీపీ పార్టీ అభ్యర్థుల లిస్టు. నంద్యాల శిల్పమోహన్ రెడ్డి, ఆళ్లగడ్డ గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి, డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బనగానపల్లె కాటసాని రామిరెడ్డి, శ్రీశైలం శిల్పా చక్రపాణిరెడ్డి, మంత్రాలయం బాలనాగిరెడ్డి, పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి, ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి, ప్రొద్దుటూరు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, కమలాపురం రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు రఘురామిరెడ్డి, రాజంపేట మేడ మల్లికార్జునరెడ్డి, రాయచోటి శ్రీకాంత్ రెడ్డి, జమ్మలమడుగు సుధీర్ రెడ్డి, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి, చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, శ్రీకాళహస్తి బియ్యపు మధుసూదన్ రెడ్డి, పీలేరు చింతల రామచంద్రారెడ్డి, తంబళ్లపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి, ధర్మవరం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, కదిరి డాక్టర్ సిద్ధారెడ్డి, పుట్టపర్తి శ్రీధర్ రెడ్డి, అనంతపురం అనంత వెంకట్రామిరెడ్డి, గుంతకల్ why Venkatramireddy, Rayadurgam Kapu Ramachandra Reddy, Raptadu Thopudurthi Prakash Reddy, Uravakonda Visweswara Reddy, Kakinada urban Dwarampudi Chandrasekhar Reddy, Anaparthi Suryanarayana Reddy, Kothapeta Chirla Jaggireddy, Gurazala Kasu Mahesh Reddy, Macherla Pinnelli Ramakrishna Reddy, Mangalagiri Alla Ramakrishna Reddy, Narasaraopet Gopireddy Srinivasa Reddy, Ongole Balineni Srinivasa Reddy, Kandukur Manugunta Mahidhar Reddy, Nellore rural Kotamreddy Sridhar Reddy, Sarvepalli Kakani Govardhan Reddy, Kovvur Nallapureddy Prasanna Kumar Reddy, Kavali Ramireddy Pratap Kumar Reddy, Venkatagiri Anam Ramanarayana Reddy, Atmakur Mekapati Gautam Reddy, Udayagiri Mekapati Chandrasekhar Reddy, Nagari Roja Reddy, Markapuram K Nagarjuna Reddy, Kurnool Sridevi Reddy.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.